కృష్ణాయ మహావాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇతి స్కందో భవతి శాఖాః ఏతే భం ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహా ఓం జనః ఓం స్వః ఓం సత్యం ఓం సుదురే ఓ శ్రీభిः యోజనం ప్రచోదయాత్.
చేసేదేమనుకోలేదు. వచ్చేటోళ్ళు కూడా రావద్దా? ఇంత తెలిస్తే కూడా
ఓం ఆపో జ్యోతిః సోమం బ్రహ్మ భూర్భువస్సువరో పూర్వోక్తేన
కొంచెమే అంతే, ఎక్కువ
శ్రీస్వప్రీత్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాశక్తి స్వరూపిణి చండికా పరమేశ్వరి ఉద్దిశ్య చండికా దేవతా ప్రీత్యర్థం పరివార దేవతా సహిత చండీ హవనాఖ్యం కర్మ కరిష్యే.
వస్తారంటే వస్తారు. అవసరం లేదు, అమౌంట్ అసలు అవసరమే లేదు.
తండోల్లేఖనా దీర్ఘచతుస్రాకారమండల పాత్రాసాధనాని కరిష్యే.
ఎట్లా తిరుగుతారు?
ఓం
యత్రాగ్నిస్థాప్యతే
యత్రాగ్నిస్థాప్యతే.
ఆ శక్తి ఏదైతే ఉంటుందో అదే చండీ అమ్మవారు అవుతుంది. ఆ అమ్మవారి హోమం మరి ఎందుకు చేస్తున్నామో వార్షికోత్సవ సందర్భంగా హోమం చేసి ఆ యొక్క శక్తితత్వం ఏదైతే ఉందో ఈ భూలక్ష్మీ మాతకి ఏదైతే ఉందో ఆ మాతకి అర్పణ చేస్తున్నాం. దేనికి అలా అర్పణ చేయాలి అంటే ఒక విగ్రహానికి కానీ ఒక యంత్రానికి కానీ దానికి జీవం రావాలి అంటే దానికి కొద్దో గొప్ప మనం జాగ్రత్తగా మనం చేసి చేయగలిగినంత వరకు ధార పోయాలి. ఒక జపం చేసో ఒక అనుష్ఠానం చేసో ఒక హోమం చేసో దానికి ధార పోయాలి. దానికి జీవం పెరుగుతుంది. జీవం పెరిగే కొద్దీ ఏమవుతుందయ్యా అంటే భక్తాదులు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోరికలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అమ్మవారి సంపూర్ణ యొక్క ఆవిడ యొక్క అనుగ్రహం చేత మనమందరం బాగుంటాం కాకుండా దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మొన్న ఏదైతే ఉందో పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదం ఏదైతే ఉందో బాగా చేసి భారతదేశాన్ని బాగా ఇబ్బంది పెట్టారు. అటువంటి పరిస్థితులు కావచ్చు ఇత్యాది ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా సుభిక్షంగా చూడాలి అంటే ప్రతి ఒక్క గ్రామంలో జరుగుతుంది. మన గ్రామంలో ప్రత్యేకమని కాదు, ప్రతి ఒక్క గ్రామంలో ఎవరి భక్తి కొలది ఎవరి శక్తి కొలది వాళ్ళు చేయగలిగినంతవరకు చేయాలో అంతవరకు పూర్తిగా అందరూ చేస్తారు. కానీ ఇక్కడ మనం ఎంతవరకు చేయగలో అంతవరకు మనం కూడా చేయాలి. అయితే ఈ హోమంలో భాగంగా అమ్మవారికి పరివార దేవతలు అంటారు. పరివార దేవతలు ఎవరెవరు ఉంటారయ్యా అంటే ఇక్కడ మనం మొట్టమొదటిగా గణపతి హోమం చేసుకుంటాం.
ఆ గణపతి యొక్క అనుగ్రహం లేనిదే మనం ఏ పని కూడా ముందుకు వెళ్ళలేము. ప్రతి ఒక్కటి కూడా విఘ్నం పోవాలి అనుకుంటే ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహం చేత మాత్రమే మనం ముందుకు వెళ్తాం. ఏదైనా భగవంతుడు ఒకటే, కానీ ఏంటయ్యా అంటే మనం ఒక పని పని చేస్తున్నాం, అది మంచి పని చేసినా చెడు పని చేసినా కానీ ఏ పని చేసినా కానీ మీరు ఒక గొప్ప పని చేసినప్పటికీ కూడా దాని వెనకాల ఇప్పుడు ఇక్కడే ఉంది యాజమాన్యం వారు అందరూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఒక పని చేస్తున్నారు సక్రమంగా, వెనకాల వీళ్ళు ఏం చేస్తున్నారు అని తిట్టుకునే వాళ్ళు వెనకాల ఉంటూనే ఉంటారు, తిట్టిన వాళ్ళు ఎవరు ఉండరు, వెనకాల తిడుతూనే ఉంటారు. కానీ మంచి పని చేసినా మంచి ఎంత జరుగుతుందో చెడు అట్లానే జరుగుతుంది కదా. అట్లా మన భావన ఏదైతే ఉంటుందో ఆ భావన భావన ఎట్లా ఉంటుందో దాని యొక్క అను దాని యొక్క ఇది చేత మన పనులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఎవరు ఎంత పని చేసినా ఎవరు ఎందుకు చేసినా ఏదైనా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకు మాత్రమే చేయాలి, చేయడం తప్ప ఇంకో దానికి ప్రయోజనం ఏం లేదు. అయితే ఈ భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఇక్కడ మనం చండీ హోమం జరుగుతున్నాం. దానికి మొట్టమొదటిగా గణపతి హోమం, తర్వాత పరివార దేవతల్లో సుబ్రహ్మణ్య హోమం, తర్వాత ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, బ్రహ్మాది పంచలోక పాలకులు, తర్వాత అట్లానే ఈశ్వరుడు, అమ్మవారి పరివారంలో ఈశ్వరుడు కూడా ఒకడు, తర్వాత విష్ణుమూర్తి అమ్మవారి పరివారంలో ఉంటారు. అట్లానే సూర్య భగవానుడు, మనం నిద్రలేస్తే ఆయన దర్శించుకోకుండా మనం ఏమీ చేయలేము, ఆయన జగత్తును మొత్తం కాపాడుతూ ఉంటాడు. ఆ సూర్య భగవానుడికి సంబంధించిన హోమము, అట్లాగా మిగతా హోమాదులన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే దీని యొక్క భాగంగా ఏదైతే ఉందో మొట్టమొదటిగా గణపతి హోమం చేస్తారు. దానికన్నా ముందు అగ్నికి సంస్కారం చేస్తున్నారు. అక్కడ హోమం దగ్గర జరుగుతుంది అంటే సంస్కారం అంటారు. సంస్కారం అంటే ఏంటయ్యా అంటే మామూలుగా మీరు ఇక్కడ రెండు అగ్గిపుల్లలు గీసినా కానీ అది మంటే అవుతుంది. రెండు అగ్గిపుల్లలు గీసినా మంటే అవుతుంది. అక్కడ మీకు కనిపించేది అది మంటే అవుతుంది. దానికి దీనికి వ్యత్యాసం ఏంటి, దానికి దీనికి తేడా ఏంటయ్యా అంటే మనం ఒక పని చేస్తుంటే దాని యొక్క తత్వం ఏంటయ్యా అంటే ఒక అగ్నిని ఏర్పాటు చేసి దాని సంస్కారం అంటే ఓ అగ్నిహోత్ర నీకు ఇదిగో చేతులు, ఇదిగో కాళ్ళు, ఇదిగో నాలుక ఏవైతే ఉన్నాయో ఆ మంత్రపూరితం ద్వారా అవన్నీ కూడా ఆ అగ్నిహోత్రుని అక్కడ ఆవాహన చేసి దానికి అర్చన చేయడం ద్వారా అది అగ్నిహోత్రం అవుతుంది. అదే ఇక్కడ మనం బయట పక్కన వేస్తే ఏమవుతుంది, అది మంట అవుతుంది. దానికి దీనికి తేడా. అట్లానే మనం అక్కడేమో చెత్త కాల్చడానికి మంట వేస్తున్నాం, ఇక్కడేమో మనం దేవుడికి అర్పణ చేయడం కోసం అని చెప్పి మనం అగ్నిహోత్రం చేస్తున్నాం. అట్లాగా అక్కడ సంస్కారం చేస్తున్నారు. ఆ సంస్కారం అయిపోయిన తర్వాత మిగతాదంతా కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ముచ్చటి కాకుండా ఇంకోటి కాకుండా ఏది అనుకోకుండా అందరూ కూడా శ్రీమాత్రే నమః అంటూ ధ్యానం చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను.
ఎందుకయ్యా అంటే మనం చేసే ఒక గంట మహా అయితే ఒక రెండు మూడు గంటలు ఇక్కడ ఉంటాం మేము, తర్వాత మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు పెడతాం. ఈ రెండు మూడు గంటలు కూడా ఎందుకు శ్రీమాత్రే నమః అన్నా అన్నాను అంటే కేవలం మీ మీ యొక్క ఇప్పుడు మన పని మనం చేస్తున్నాం, ఇక్కడ అమ్మవారికి మనం సేవ చేయడానికి వచ్చాము, అమ్మవారికి మనం సేవ చేశాము, కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం మనం కూడా పొందాలి కదా, మనం కూడా స్వలాభం ఉండాలి కదా. మీరు చేసే మననాత్ రాయదేతి మంత్రాహ అని శాస్త్రం చెప్పింది. అట్లానే మీరు ఏదైతే అమ్మవారి స్మరణ చేస్తారో దానివల్ల మీ అందరికీ కూడా యోగక్షేమాలు కలుగుతాయి అని చెప్పి చెప్తారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రార్థన చేస్తున్నారు, మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉంటారని ఆశిస్తున్నాను. జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిస్సీదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం పుష్పవస్త్రం జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిస్సీదసాదనం స్వాహా. దీనాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం పుష్పవస్త్రం జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిస్సీదసాదనం స్వాహా.
ఓం కవీనాం త్వా కవిపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః స్వాహా.
ప్రియాణాం త్వా భైరవిం హవామహే కవిం కవీనాం పుష్పవస్త్రం జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిస్సీదసాదనం స్వాహా. ఈ చండీ అమ్మవారు మూడు తత్వాల్ని ఏదైతే కూడి ఉన్నదో అది మీరు ఆ తత్వాన్ని ఏదైతే ఉంటుందో ఆ తత్వాన్ని మూడు తత్వాలు కలిసిన రూపం ఏదైతే ఉందో అదే చండీ అమ్మవారు అవుతుంది. ఆ మూడు తత్వాల్లో మహాకాళి యొక్క తత్వం. అసలు ఎందుకు ఈ చండీ సప్తశతి అనేది మార్కండేయ పురాణంలో ఉద్భవించింది అంటే, ఈ చండీ సప్తశతిలో దేవీ మహాత్మ్యం అని పిలువబడుతుంది. ఈ మహాత్మ్యంలో చెప్పబడింది ఏమిటయ్యా అంటే, ఈ సృష్టి సావర్ణి అనే మనువు ఏదైతే ఉందో అది ఉద్భవించింది. ఆ ఉద్భవించినప్పుడు అయితే బ్రహ్మగారు ఒక్కడే ఉద్భవించి ఉన్నాడు. ఆ బ్రహ్మగారికి విష్ణువు గారేమో యోగ నిద్రలో ఉన్నారు. బ్రహ్మగారి కమలంలో అంటే నాభి బొడ్డు దగ్గర నుంచి కూడా బ్రహ్మగారు కూర్చున్నాడు. అక్కడ విష్ణు కర్ణ ఆ విష్ణువు చెవిలోంచి మధువు కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు పుట్టారు. ఆ రాక్షసులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రహ్మగారి మీద యుద్ధం చేయడానికి వచ్చారట. ఆ యుద్ధం చేసేయడానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలి? బ్రహ్మగారు అనుష్ఠానం చేసుకుంటారు, లేకపోతే ఎవరికన్నా అనుగ్రహిస్తారు, అంతే తప్ప ప్రత్యేకంగా సంహరణ చేసే శక్తి ఆయనకి లేదుట. అప్పుడు అమ్మవారిని ప్రార్థన చేశారట. ఆ ఏమని మహాకాళి యొక్క అమ్మవారిని ప్రార్థన చేస్తే ఆవిడ వచ్చి ఆ ఇద్దరు రాక్షసుల్ని అమ్మవారు సంహరణ చేసించ ఆ సంహరణ చేసిన వృత్తాంతం ఏదైతే ఉంటుందో అది మహాకాళి యొక్క తత్వము. మహాకాళి యొక్క తత్వం, ఆ తత్వం ఏదైతే ఉందో దాని యొక్క రాక్షసులు మధు కైటభుడు అనే రాక్షసులు సంహరణ చేసింది. కాబట్టి మహాకాళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అందరూ కూడా మహాకాళీ నమః అంటూ ప్రార్థన చేస్తూ ఉండండి.
శ్రీ మహాకాళే దేవ్యై నాగవల్లే దుర్గజతో సకుంకుమాక్షరపుష్పేరభ్యర్చితో సఘృతో సవస్త్రం ససూర్పో ఇమాం కపిత్థమనుభృత్యాం నాగం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
మాతా మహారాజ్ఞి కీ, మహాకాళీ మాతా కీ, హర నమః పార్వతీపతయే హర హర.
జయ జయ హర
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః.
మహాదేవ్యై శివాయై సదనమః.
నమః ప్రకృత్యై భక్తాయై యదా ప్రణదా
ఆంగాజీ సుపరివారాజీ సదాహదాజీ సాయుధాజీ సుశక్తిగాజీ
శ్రీ మహాసరస్వతీ దేవ్యీ.
నాగవల్లి
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః ప్రకృత్యై భక్తాయై యదా ప్రణదా
శివాయై సదనమః. ఆంగాజీ సుపరివారాజీ సదాహదాజీ సాయుధాజీ సుశక్తిగాజీ
శ్రీ మహాసరస్వతి
శ్రీ మహాకాళే దేవ్యై నాగవల్లే దుర్గజతో సకుంకుమాక్షరపుష్పేరభ్యర్చితో సఘృతో సవస్త్రం ససూర్పో ఇమాం కపిత్థమనుభృత్యాం నాగం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
మాతా మహారాజ్ఞి కీ, మహాకాళి.
జయ.